సభాధ్యక్షులు గంగరాజు గారికి, సన్మాన గ్రహీతలు మరి వంపూరు గంగులయ్య గారికి, డిపోడి మరి వెంకటరమణ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన గిడ్డేశ్వర గారికి, ట్రైకార్ డైరెక్టర్ వారికి, అందరికీ, అదేవిధంగా ఈ యొక్క గ్రామస్తులందరికీ కూడా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినము. ఈరోజు ఈ గ్రామంలో ఇంత చక్కని వాతావరణంలో ఈ యొక్క గంగులయ్య గారికి, వెంకటరమణ గారికి సన్మానం చేయడం అంటే చాలా శుభ సూచకము. ఈ గ్రామానికి మంచి రోజులు వచ్చాయని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ గ్రామాలు అభివృద్ధి బాటలు పట్టడానికి ఇదే తరుణం అని నేను తెలియజేస్తా ఉన్నాను. నేటి ఈ యొక్క ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఈ విధంగా ఉందో దీన్ని అధిగమనించి ఏదైతే ముగ్గురు త్రిమూర్తులుగా ఉన్నారో నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఈ ప్రాంతం నేతలు గంగులయ్య గారు, గిడ్డీశ్వరి గారు, అదేవిధంగా మా భాజపా నేత మరి కృష్ణారావు గారు, వీరందరూ సమైక్యత రాబోయే రోజుల్లో ప్రజా విజయంగా మనం సాధించినప్పుడే మన కలలు నిజమవుతాయి. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ ప్రాంతంలో మరి సునాయాసంగా రాబోయే రోజుల్లో మరి బై ఎలక్షన్ అయితే జరిగితే మనమే గెలవాలి అనే దృక్పథంతో ముందుకు వెళ్ళి మీరందరూ కూడా కృషి చేసి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు మీ అందరికీ మరి అదేవిధంగా సన్మాన గ్రహీతలకి నమస్కారం తెలియజేసి ముగిస్తా ఉన్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
Thank you.